ఎనిమిదవ వచనము. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును. మరొక్కసారి మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, దయగల తండ్రి, కృపగల దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రమయ్యా. అయ్యా మీరు మాతో పాటు నా తండ్రి దేవా, అయ్యా మీ యొక్క ఆశీర్వాదమును నా తండ్రి, మీ యొక్క అయ్యా కృపను మా తండ్రి మాకు తోడుగా ఉంచి నడిపిస్తున్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు అయ్యా. మీరు చేసిన ప్రతి మేలును బట్టి వందనాలు నాయన. మీరు మమ్మల్ని కాస్తున్న ప్రతి విషయాన్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నా తండ్రి. అయ్యా అనేకులు నా తండ్రి ఈ నేలను రాలిపోతుండగా అయ్యా సజీవ లెక్కల్లో ఉంచి మిమ్మల్ని స్తుతించుటకు, మిమ్మల్ని ఆరాధించుటకు, నీ వాక్యం విని బలపడుతూ అనేకులను ఆత్మరక్షణ చేయుటకు మీరిస్తున్న సదవకాశాలను బట్టి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు నాయన. అయ్యా మీ వాక్యం ద్వారా నా తండ్రి యోగ్యుడని కాను గాని నా తండ్రి దేవా నీ కృప చొప్పున నీ మాట పలుకుటకు సహాయం చేస్తున్నందుకు వందనాలు నా తండ్రి. అయ్యా అద్భుతమైనటువంటి నీ దైవ సేవకుల మధ్య, నీ విశ్వాసుల మధ్య, నీ బిడ్డల మధ్య మాట్లాడుటకు నా తండ్రి నువ్వు కృపను అనుగ్రహిస్తున్నందుకు వందనాలు నా తండ్రి. అయ్యా ఈ దేహము, ఈ ప్రాణము, ఈ ఆత్మ తండ్రి నీ వాక్యాన్ని నా తండ్రి దేవా కొద్ది నిమిషాలు మాట్లాడుతుండగా పరిశుద్ధాత్మ యొక్క శక్తి ద్వారా నా తండ్రి నడిపింపుటకు సహాయం చేయమని బతిలాడుతున్నా. కృంగిన ప్రాణాలను లేవనెత్తమని బతిలాడుతున్నా నా తండ్రి. విరిగిన హృదయాలను నా తండ్రి కట్టుమని బతిలాడుతున్నా. అయ్యా తండ్రి సమాధానము, సఖ్యత అనుగ్రహించిన తండ్రి ఉజ్జీవపు అయ్యా తండ్రి దేవా ఉజ్జీవపు బ్రతుకును అనుగ్రహించమని బతిలాడుతున్నా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నా తండ్రి. మీరే నా తండ్రి తోడుగా నీడగా ఉండి మాట్లాడమని నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామమునందు ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొందుకొని ఉంచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
వందనాలండి. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కసారి అందరం హల్లెలూయా చెప్పుదామా?
హల్లెలూయా.
స్తోత్రం. హల్లెలూయా.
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 దేవునికి మహిమ కలుగును గాక. ఈ ప్రపంచం అంతా కూడా ప్రయాసపడుతుంది. దేనికోసం ప్రయాసపడుతుందంటే ఒక్కొక్క విధం, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైనటువంటి భారము కలిగి ఈ లోకంలో సమస్త జనులు చాలా అసలు టైం లేదు దేవుణ్ణి స్తుతించడానికి, దేవుణ్ణి ఆరాధించుటకు, దేవుని చెంత చేరడానికి. అసలు దేవుడు ఎవరు, అసలు దేవుడే లేరు అనేటువంటి పరిస్థితులలో తనకు తానే దేవుళ్ళు, నేనే దేవుణ్ణి అనేటువంటి పరిస్థితుల్లోకి ఈ మానవ జాతి వెళ్ళిపోతున్న తరుణంలో అటువంటి పరిస్థితులు అనేక బాధలు, అనేక ఇబ్బందులు వస్తున్నప్పుడు ఈ సమాజానికి దేవుడు ఒక మాట చెప్పిండు రెండు వేల సంవత్సరాల క్రితము. ప్రయాసపడి భారం వేసుకొని చిన్న సమస్త జనులారా నా యొద్దకు రాండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తును అని దేవుడు అనుగ్రహించినటువంటి మాట, వాగ్దానము. అది రెండు వేల సంవత్సరాలు అవుతుంది.
ఆ పిలుపును దేవుడు మనకు అనుగ్రహించి, ఆ పిలుపు మన దగ్గరికి రావడానికి కొన్ని సంవత్సరాలు గడిచినప్పటికీ అనేకుల ప్రయాస ఉంది, అనేకుల యొక్క ఆ ప్రాణత్యాగం ఉంది. ఆ పిలుపు మన దగ్గరికి వచ్చి ఈరోజు మనము ఒక దేవుని యొక్క సన్ని సన్నిధిన నిలిచుటకు, దేవుని దగ్గర మొరపెట్టుకున్నటకు, దేవుని దగ్గర సమాధానం ఉంది, ఆయన దగ్గర విడుదల ఉంది, ఆయన దగ్గరనే నిత్య జీవం ఉంది అని తెలుసుకొని దేవుని చెంతకొచ్చి మొరపెడితే ఆయన ప్రతి పాపము నుండి ప్రతి కన్నీటి బొట్టును తూడ్చివేసి పాపమును కడిగి వేసి దేవుడు నిత్య నిత్య రాజ్యానికి వారసులను చేస్తున్నాను అని దేవుడు మాట ఇస్తున్నాడు. అయితే ఈరోజు ఏ భారంతో మనం ఉన్నామో, ఏ భారంలో మనం అక్కిరిబుక్కిరి అవుతున్నామో, ఏ జీవితాన్ని గడపలేక, కుటుంబాన్ని నడిపింపలేక, దేవుని యొక్క సన్నిధిన మనం నిలవలేకపోతే దేవుడు అంటున్నాడు, నీకు ఏ భారం ఉంది, ప్రతి భారాన్ని కూడా నేను తీసివేసి నిన్ను జీవింపజేస్తా, నువ్వు నా దగ్గరికి రా, నీకు విశ్రాంతి కలగజేస్తా అని దేవుడు అంటుండు. సమస్త జనులారా, సమస్త జనులారా అంటే ఓన్లీ క్రైస్తవులే కాదు కదా. సమస్త జనులారా అంటే ఒక భారతదేశమే, లేకపోతే ఒక పాకిస్తాన్, ఒక ఆ ఇజ్రాయెలో వీరు మాత్రమే కాదు కదా. సమస్త జనులారా, భూలోకంలో ఉన్న ప్రతి ఒక్క జనునికి దేవుడు విశ్రాంతి కలగజేస్తున్నా అంటున్నాడు. అయితే ఈ రోజు దేవుని యొక్క పిలుపుని విని దేవుని సన్నిధికి చేరేవారు చాలా తక్కువ అయిపోతున్నారు. ఈ రోజు దేవుడు నీ యొక్క భారాన్ని తీరుస్తాడు, దేవుని దగ్గరికి రా, దేవుడు నీకు నిత్య జీవం ఇస్తాడు, దేవుని దగ్గరికి రా అని చెప్తే ఈ లోకం అంటుంది మత మార్పులు చేస్తున్నారని. మత మార్పుడు కాదు, హృదయం పాపం తొలగించ రాజ్యానికి వారసులు చేయుటకు దేవుడు పిలుస్తున్న పిలుపయ్యా ఇది. ప్రాణాలు పోగొట్టుకొని సువార్త చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రాణాలను పోగొట్టుకొని కుటుంబాలకు దూరం అవుతూ, కుటుంబాల్లో ఉన్నటువంటి వేదన బాధలు అన్ని పక్కన పెట్టి అనేకులకు దేవుని యొక్క సువార్తను పంచాలని అనేక కష్టాలు పడుతుండగా దేనికోసం చేస్తున్నారంటే ఇది మత మార్పిడి కాదు, సజీవ లెక్కల్లో మనం ఉండాలని, చనిపోయిన తర్వాత జీవం ఉందని, ఆ జీవము అనేక యుగ యుగాలు అది ఉంటుందని, అది నరకంలో పడితే వేదన అని, దేవుని చెంత నిలిస్తే అది సంతోషకరమైన నిత్య జీవం అని దేవుడు ప్రకటింపబడుటకు, దేవుని యొక్క మాటను తెలియజేస్తే అనేకులను రక్షించుటకు దేవుడు అనుగ్రహించినటువంటి ఒక అద్భుతమైన పిలుపు వినక వారి భారాన్ని వారే మోసుకుంటూ, నా కష్టంతో నేనే బతుకుతున్నా, నాకున్నటువంటి ప్రతి అవసరతలు ఈ లోక మనుషులు తీరుస్తారు అన్నట్టుగా ఈ లోకం వద్దకు వెళితే ఎవరికి కూడా మోసమే జరుగుతుందండి. ఈరోజు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైనా దగ్గరికి వస్తారా? బాధలో ఉంటే ఎవరైనా దగ్గరికి వచ్చి ఓదార్చేవారు ఉన్నారా? ఓదార్చినా కొంతవరకు సమయానికి ఓదార్చి వెళ్ళిపోతారే తప్ప మనకున్న బాధను తీసివేసి మనకు సంతోషాన్ని అనుగ్రహించేటువంటి పరిస్థితులు మనుషుల మధ్య లేదండి. కుటుంబాలు చూడండి, మంచిగా ఉన్నప్పుడు మంచిగా అన్న అన్న అంటారు, మంచిగా లేనప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడు ఏదైనా సహాయం అడిగి చూడు, అప్పుడు దూరం వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకని? ఈ లోకము మనకున్న భారాన్ని తొలగించడానికి లేదు. ఈ లోకంలో ఉన్న మనుషులు మనం బాధపడుతుంటే, మనం దిగజారిపోతుంటే వీని జీవితం ఇంకా నాశనమైపోవాలి అని కోరుకునే సమాజమే తప్ప మనకున్న భారాన్ని తొలగించి దేవునిలో నిలబెట్టగల సామర్థ్యత ఈ లోకంలో ఉన్న వారికి ఎవరికి లేదు. అది యేసుక్రీస్తు ప్రభుల వారు తప్ప మనకున్నటువంటి శారీరక బాధ అయినా, మానసిక బాధ అయినా, ఆధ్యాత్మికంగా ఆత్మీయ జీవితంలో ఒడిదొడుకులున్న దేవుడు తీర్చిదిద్ది అద్భుత రీతిగా ముందుకు తీసుకెళ్ళగలుగుతాడు. కాబట్టి మన భారము దేవుని దగ్గర పెట్టినట్లయితే ఖచ్చితంగా మనకు సమాధానం దొరుకుతది, శాంతి దొరుకుతది, కుటుంబాల్లో నెమ్మది ఉంటది. అది కేవలం యేసుక్రీస్తు ప్రభుల వారి వద్దకు వచ్చి మోకరిల్లి ప్రార్థించినప్పుడు దేవుడు అనుగ్రహించే గొప్పనైనటువంటి ఒక అద్భుత విడుదల అది. కాబట్టి మనకి ఎటువంటి బాధలున్నా, ఎటువంటి ఇరుకులున్నా, ఇబ్బందులున్నా అది అంటే పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించిన విధానం దేవుడు అట్టి రీతిగా సేవకులను ఎత్తి దేవుడు అనేక రకాలుగా కష్టాలు, కన్నీళ్లు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఏదున్నా ఆయన ఆ అడవి ప్రాంతం, ఆ యొక్క ఆ దట్టమైన అడవి ప్రాంతంలో దేవుడు రాత్రి అగ్నిస్తంభమై దేవుడు కాపాడుతూ ఎర్రని సముద్ర ఎర్ర సముద్రాన్ని సైతము అడ్డు వచ్చిన ఎర్ర సముద్రాన్ని ఎడబాపి నడిపించి ఆయన యొక్క సన్నిధికి చేర్చుకున్న గొప్ప ఆ విధానము దేవుడు తోడై ఉండి నడిపిస్తున్నాడు. కనుక ఏ బాధలున్నా, ఏ ఇరుకులు ఉన్నా, ఏ ఇబ్బందులు ఉన్నా మనము మన భా మన భారమును దేవుని దగ్గర పెడితే ఖచ్చితంగా మనకు విడుదల కలుగుతుంది. ఆ భారమును మనమే మోసినట్లయితే దాన్ని మనము విడుదల కలిగించుకోలేము. అంటే దేవుని యొక్క పాదాల చెంతకు వస్తే కొన్ని కొన్ని సందర్భాల్లో అనిపిస్తూ ఉంటది, ఆ మనం ఏదో దేవునికి కొంత దూరం అయిపోయిన తర్వాత, లేకపోతే దేవుని మాటకు కొంచెం సెవియొగ్గక మనం కొంచెం పాపానికి దగ్గర అయినట్లయితే, అంటే దేవునికి దూరం అవుతున్నప్పుడు, ఏ మొన్ననే నేను దేవుని సండే ఆరాధనకి వెళ్ళలేదు కాబట్టి ఇక ఏం వెళ్తలే, మనం సరిగ్గా ఉండలేము, అలా బ్రతకలేము, ఇక మనం అటే ఏం పోతాం, ఇక పోకుండా పోకుండా దూరం అయిపోతుంటాం దేవునికి. అటువంటి పరిస్థితులలో ఏమవుతుంది అంటే సాతానుడు దేవునికి దగ్గరగా చేయకుండా దూరం చేసినప్పుడు మనం నరకంలో పడి కాలుతున్నప్పుడు ఆ బాధన వేదనతోటి సాతానుడు సంతోషపడుతూ ఉంటాడు. కాబట్టి మనకు దేవునికి దూరం చేసే సాతాను ఆలోచనలు దూరపరుచుకొని దేవునికి దగ్గర అయితే ఆయన అంటే భారమైన దేవుని అందు ఉన్నట్లయితే మనల్ని అద్భుత రీతిగా ఆయన తీర్చిదిద్దుతాడు. రోగులకే వైద్యుడు అవసరం. రోగం బాగైన తర్వాత వైద్యుని దగ్గరికి వెళ్తా అంటే బాగుండదు కదా. రోగం ఉన్నది కాబట్టి వైద్యుడు అవసరం. వైద్యుని దగ్గరికి వెళ్తేనే, ఆయన ట్రీట్మెంట్ ఇస్తేనే ఆయన దినదినము దానిలో పరిశుద్ధతలోకి నడిపించి దేవుని యొక్క సన్నిధికి ఒక ముత్యం వలె, ఒక వర్షం వలె, ఒక దేవుని యొక్క బిడ్డడిగా ఆయన తీర్చిదిద్దుతాడు. కాబట్టి మనం దేవుని దగ్గరగా ఉన్నట్లయితే ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా మోకరిల్లి ఆయన దగ్గరికి వెళితే ఆయన నిలబెట్టడానికి సామర్థ్యుడు, ఆయన మనల్ని బలపరచడానికి సామర్థ్యుడు. మనకున్న శారీరకమైనటువంటి బాధలైన ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులు ఉంటే యోబును చక్కదిద్దిన దేవుడు నిన్ను చక్కదిద్దుతాడు. ఆ హన్నా జీవితాన్ని మార్చిన దేవుడు పిల్లలు లేకుండా ఉన్నప్పుడు అనేకులు నిందలు, అవమానాలు పడిపిస్తుంటే హన్నాను లేవనెత్తి ఆయనకు ఆమెకు గర్భఫలాన్నిచ్చి అద్భుత రీతిగా దీవించిన దేవుడు మరి నిన్ను నన్ను కూడా దేవుడు దీవించి ఆశీర్వదించి గర్భఫలం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే నీ అవమానాన్ని, నీ భారాన్ని నీవు మోయకుండా దేవుని చెంతకు వచ్చి ఆయన దగ్గర మోకరిల్తే ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే అనారోగ్య పరిస్థితుల్లో బాధపడుతుంటే నా దేవుడైన యేసయ్య దగ్గరికి వస్తే ఆయన బాగు చేస్తాడు. ఆ రోజు మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం రెండవ వచనంలో చూసినట్లయితే పక్షవాతంతో బాధపడుతున్నటువంటి ఒక అతన్ని స్నేహితులు తీసుకొచ్చినప్పుడు దేవుడు అతన్ని ముట్టి స్వస్థపరిచి ఆరోగ్యాన్ని, శారీరకమైన ఆరోగ్యాన్ని ఇచ్చి, అదే విధంగా ఆయన పాపములు క్షమి నీ పాపములు క్షమించబడ్డాయి, నీవు పరుపెత్తుకొని నడుము అన్నాడు. దేవుడు ఎంత గొప్పవాడు. పాపములు క్షమించబడడం అనేది అంత ఈజీ కాదు. అంటే దేవుని యొక్క కుమారుడు దేవుడు అయితే తప్ప అటువంటి అర్హత రకమైన కానీ కానీ దేవుడు మనకు కాక మనల్ని మనం ఆధారం చేసుకోకుండా దేవుణ్ణి ఆధారం చేసుకొని బ్రతికినట్లయితే దేవుడు మనల్ని నిలబెడతాడు. ఒక చిన్న విషయం అండి, అంటే ఒక పెద్ద ఆవిడ ఉందట, మీకు ఆల్రెడీ ఈ విషయం తెలిసే ఉంటూ ఉంటది. ఒక పెద్ద ఆవిడ ఆ తన కుమారులకు దూరం అయిపోయింది, సమాజంలో వాళ్ళని ఎవరు పట్టించుకుని పరిస్థితులు ఉన్నాయి ఈ రోజుల్లో. అటువంటి పరిస్థితులలో ఆమె ఒక అడవికి వెళ్ళి కట్టెల మోపు తీసుకొని ఇంటికి వంట చేసుకుందామని ఒక కట్టెల మోపు ఎత్తుకొని వస్తుందట. ఆమెకు చాలా భారముగా ఉంది, బరువుగా ఉంది ఆ కట్టెల మోపు. అయినప్పటికీ నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తుంటే అటు పక్క నుండి వస్తున్నటువంటి ఒక ఎడ్ల బండి అతను అటు నడిపించుకుంటూ వస్తున్నాడు. ఆ పెద్ద ఆవిడను చూసి అయ్యో ఈ విష ఈ వయసులో ఆమె ఎంత కష్టపడుతుంది అని ఆమెను, అమ్మమ్మ నువ్వు ఎంత కష్టపడుతున్నావు, బండి ఎక్కమ్మా, బండి మీద కూర్చో, నేను తీసుకెళ్తా అని ఆ ఎడ్ల బండి మీద ఆమెను కూర్చుండబెట్టమంటే కూర్చుండమంటే కూర్చుందంట. కూర్చున్న తర్వాత తీసుకొని వెళ్తున్నాడు. వెళ్తుంటే వెళ్తుంటే ఒకసారి ఎందుకో డౌట్ వచ్చి అమ్మ మంచిగా కూర్చుందా లేదా అని వెనక తిరిగి చూస్తే ఆమె ఆ కట్టెల మోపును తీసి బండిలో పెట్టాల్సింది, ఆమె నెత్తి మీద కట్టెల మోపు అట్లనే పెట్టుకొని ఉందంట. ఈమె బండి మీద బండిలో కూర్చున్నది. ఆయన అడిగాడంట, ఏందమ్మా బండిలో కూర్చున్నావు కదా, కట్టెల మోపు తల మీద ఎందుకు పెట్టుకున్నావు, బండి ఎడ్ల బండిలో పక్కన పెట్టొచ్చు కదా అంటే, అయ్యా నువ్వు నన్ను కూర్చుండబెట్టుకోవడమే ఎక్కువ, నా కట్టెల మోపు కూడా నీకు ఇయ్యనా అని అందంట. అయ్యా నువ్వు అమ్మా నువ్వు కూర్చున్నా, నువ్వు నీ నెత్తి మీద పెట్టుకున్నా ఆ భారం నేను మోయాల్సిందే, దాన్ని నువ్వు పక్కన పెట్టినట్లయితే నువ్వు విశ్రాంతి పొందుతావు, అద్భుత రీతిగా నువ్వు నువ్వు నెమ్మది పొందగలుగుతావు అంటే ఈరోజు మన జీవితాలు కూడా వాస్తవానికి అట్లనే ఉన్నాయి. అయితే దేవుని చింతకు వస్తున్నాము, దేవుని చింత పెట్టలేకపోతున్నాం. దేవునికి ఆ యొక్క బాధ్యతను, అయ్యా నువ్వు తప్ప నాకెవరు లేరయ్యా, నువ్వు తప్ప ఈ సమస్య నుండి నాకు విడుదల కలిగించలేరయ్యా, నువ్వే మమ్మల్ని ఈ యొక్క సమస్య నుండి విడుదల కలిగించాలని ఆ యొక్క భారమైనటువంటి యొక్క ఏదైతే ఉందో యేసుక్రీస్తు ప్రభుల మీద విశ్వాసంతో నమ్మకంతో ఉంచినట్లయితే ఆ సమస్య నుండి విడుదల కలిగించడానికి దేవుడు సిద్ధపాటుగా ఉన్నాడు. అయితే ఆ భారాన్ని మనం దేవునికి ఇవ్వవలసిన వారమై ఉన్నాం. ఆయన దాని నుండి విముక్తి కలిగించి మనల్ని జీవింపజేయడానికి దేవుడు సిద్ధపాటుగా కలిగి ఉన్నాడు. కాబట్టి మన బాధ భారం ఏదైనప్పటికీ అది శరీర బాధ అయినా మానసిక బాధ, కుటుంబాల్లో సమాధానం లేదండి, సఖ్యత లేదండి, అన్నదమ్ముల మధ్య కానీ, భార్య భర్తల మధ్య కానీ, ఆ అన్నదమ్ముల మధ్య, భార్య భర్తల మధ్య, అత్త కోడళ్ళ మధ్య ఇటువంటి సమాధానం లేని పరిస్థితులు ఎందుకు ఉంటున్నాయంటే వారు మానసిక సంఘర్షణకు లోనైపోయి దేవునికి దూరం అయిపోయి కుటుంబాల్లో నెమ్మది లేక ప్రపంచం అంతా ఈరోజు కొట్టుక చేస్తుంది అంటే దానికి సమాధానం లేని పరిస్థితే, విశ్రాంతి లేని పరిస్థితే, నెమ్మది లేని పరిస్థితే యేసుక్రీస్తు ప్రభుల వారు తెలవకపోవడం వలన జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవన్నీ. కాబట్టి దేవుడు మనకు చేరువై ఉన్నాడు. నువ్వు ప్రయాసపడి భారం మోస్తున్నావు, అటు ఎటువంటి ప్రయాస అయినప్పటికీ దేవుడి దగ్గరికి వచ్చి మనం ఒప్పుకొని, మన పాపములు ఒప్పుకొని, దేవా నువ్వు మాత్రమే నన్ను రక్షించగలవు అని దేవుణ్ణి ప్రయాస దేవుణ్ణి అడిగి ఆయన క్షమాపణ కోరుకొని ఆయన వద్ద ఉంటే ఆయన ప్రతి సమస్య నుండి విడుదల కలిగిస్తాడు. యోబు జీవితం నుండి నేర్చుకోవచ్చు. అనారోగ్యంతో పరిస్థితులు ఉన్నప్పుడు, సమస్తాన్ని కోల్పోయినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దేవుని యొక్క చిత్త ప్రకారం, అంటే దేవుని యొక్క కృప ఉండి మళ్ళీ అద్భుత రీతిగా అన్ని పొందుకున్నాడు. ఈ రోజు అన్నదమ్ములను కోల్పోవచ్చు, సమాజాన్ని కోల్పోవచ్చు, అందరూ హేళన చేయొచ్చు, అవమానపరచవచ్చు. కానీ దేవుడు నిన్ను నన్ను ఆయన రాజ్యంలో అద్భుత రీతిగా నిలబెట్టడానికి దేవుడు తోడై ఉన్నాడు. కాబట్టి ధైర్యంతో, సంతోషంతో, సమాధానంతో ముందుకెళ్లాల్సిన వారమై ఉన్నాం. ఈరోజు దేవుని సేవకై పరిగెడుతున్న కుటుంబాలు ఉన్నాయి, దేవుని సేవకై పరిగెడుతున్నారండి కుటుంబాల్లో. ఆయా సమాధానం అంటే కుటుంబాలను కూడా సమయం ఇచ్చి వారితో మాట్లాడే సమయం లేక దేవుని పరిచర్య చేసి దేవుని బిడ్డలను రక్షించాలని వారు పరిగెత్తుతున్నప్పుడు దేవుడు తోడై ఉండి నడిపిస్తున్న విధానం. ఎందుకయ్యా క్రీస్తు లోపల ఇంత కష్టపడుతున్న వాళ్ళు ఉన్నారు అంటే అది దేవునికి ఆనందాన్ని తెచ్చేటువంటి దేవుని బిడ్డలై ఉన్నారు. ఆ విధంగా పరిగెత్తుతూ అనేకులను ఆత్మరక్షణ చేస్తూ దేవుణ్ణి సంతోషపెట్టే బిడ్డలుగా ఉన్నారు. ఈ లోకంలో ఉన్న బాధలు, ఇరుకులు, ఇబ్బందులు కొంతకాలమే, కానీ దేవుడు తోడై ఉంటే ప్రతి దాంట్లో విజయం మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి బాధ ఏదున్నా, ఎటువంటి పరిస్థితులైనా దేవుడు మనతో ఉన్నట్లయితే సమస్తం మనం సంపాదించుకున్నట్లే. ఒక మాటలో చెప్పాలంటే క్రీస్తుని కలిగి ఉన్నవారు సమస్త ఐశ్వర్యంను కలిగి ఉన్నవారు. అట్టి రీతిగా దేవుణ్ణి గణపరుస్తూ దేవుని నామంలో మనం ధైర్యాన్ని తెచ్చుకొని ముందుకెళ్దాం. చిన్న కీర్తనతోటి దేవుణ్ణి ఆరాధించుకొని ఈ యొక్క కార్యక్రమం, ఈ యొక్క వాక్యాన్ని ముగిస్తాను. నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం, నీతో ఉంటే జీవితం, నీతో ఉంటే జీవితం బాటేదైన పువ్వుల కుసుమం, నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం, నీతో ఉంటే జీవితం బాటేదైన పువ్వుల కుసుమం, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము, నువ్వే లేకపోతే నేను జీవించలేను, నువ్వే లేకపోతే నేను బ్రతకలేను, నువ్వే లేకపోతే నేను ఊహించలేను, నువ్వే లేకపోతే నేను లేనే లేను.
లేకపోతే
నిన్ను విడిచిన క్షణమే ఒక యుగమై గడిచే నా జీవితము, చెదరిన నా బ్రతుకే నిన్ను వెతికే నీ తోడు కోసం, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము, నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం, నీతో ఉంటే జీవితం బాటేదైన పువ్వుల కుసుమం, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము.
నిన్ను విడువను దేవా నా ప్రభువా నా ప్రాణనాథ, నీ చేతితో మలచి నన్ను విరచి సరిచేయునాదా. నిన్ను విడువను దేవా నా ప్రభువా నా ప్రాణనాథ, నీ చేతితో మలచి నన్ను విరచి సరిచేయునాదా. నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము. నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం, నీతో ఉంటే జీవితం బాటేదైన పువ్వుల కుసుమం. నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము. అవును దేవా, నీ ఉంటే చాలు నా తండ్రి. ఎటువంటి పరిస్థితి అయినా, వేదనైనా, ఎటువంటి బాధ అయినా, ఇరుకులైనా, ఇబ్బందులైనా, అనారోగ్య పరిస్థితి అయినా, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న, అనేక పరిస్థితుల్లో ఉన్న నా తండ్రి, వేదన ఎటువంటిదైనా మా ప్రయాణం నా తండ్రి పరలోకమే గనక నా తండ్రి, నిత్యమైన జీవమే గనక నా తండ్రి, అయ్యా మీరున్నంత వరకు నా తండ్రి మేము అద్భుతంగా నా తండ్రి దేవా మిమ్మల్ని ఆరాధిస్తాం, మిమ్మల్ని నా తండ్రి మహిమపరుస్తాం. అయ్యా తండ్రి దేవా, నిన్ను నమ్ముకున్న అనేకులు నా తండ్రి దేవా, ఇదిగో తండ్రి తోమా ఈ భారతదేశానికి వచ్చి నా తండ్రి అయ్యా తండ్రి నీకు ప్రార్థన చేస్తుండగానే నా తండ్రి బల్లెపు పోటుకు గురై నా తండ్రి దేవా మరణాన్ని పొందుకున్నాడు నా తండ్రి. ఆయన ప్రార్థన చేస్తుండగానే అంత్య హత్యకు గురైండు, హతసాక్షిగా మిగిలిండు నా తండ్రి. ఆయన నువ్వు చూడట్లేదా? చూస్తున్నావు నా తండ్రి. కానీ ఆ మరణము అది ఈ లోకం మట్టుకే, కానీ పరలోకంలో దేవుని యొక్క చెంత నిత్య జీవం దొరుకుతుంది అనేటువంటి నిత్య సత్యాన్ని ఎరిగిన వారై క్రీస్తు లోపల ఎన్ని కష్టాలు నష్టాలున్నా యేసు క్రీస్తును వదలక ఈ లోకానికి ఈ ప్రపంచానికి వెదజల్లినటువంటి సువార్త భారమును నా తండ్రి దేవ మాకును అనుగ్రహించి నడిపించమని బతిలాడుతున్నావు నా తండ్రి. నిత్య జీవం నీవే తండ్రి, మా ప్రాణాధారం నీవే, మా జీవాధారం నీవే. నీవు తప్ప మమ్మల్ని నడిపింపువాడు మరొక్కడు లేడు నాయన. ఈ లోకంలో కష్టాలు కన్నీళ్లు నీకు దూరపరచకూడదు నా తండ్రి. అయ్యా నీ సన్నిధికి మేము విడిపోకూడదు నా తండ్రి. నీ సన్నిధిన నిత్యం ఉండే ఉండవారమై ఉండే వారమై నా తండ్రి దేవా నిన్ను ఘనపరుస్తూ నిన్ను మహిమపరుస్తూ నీ పరిచర్యలో ముందుకెళ్ళటకు సాయం చేయండి. నువ్వు సువార్త రాజ్యాన్ని లోకాన్ని ప్రసరింపజేసి అనేకుల ఆత్మరక్షణకు అయ్యా తండ్రి, మేము కారకులుగా అట్టి రీతిగా నడుచుటకు సహాయం చేయండి నా తండ్రి. ఈ దేహము ఈ ప్రాణము నా తండ్రి కొద్ది కాలమే ఇక్కడ ఉండును, కానీ అయ్యా నీ కోసం ప్రయాసపడి ఈ ప్రాణమును నీకు నా తండ్రి దేవ పెట్టినట్లయితే నా తండ్రి అద్భుత రీతిగా నువ్వు నిత్య జీవాన్ని ఇచ్చి అద్భుత రీతిగా నడిపిస్తావని, సంతోషము సమాధానము నిత్య ప్రశాంతతను నా తండ్రి నీ చెంత మాకు అనుగ్రహిస్తావని నమ్ముచు అయ్యా ఈ కార్యక్రమం అంతట్లో మీరే తోడుగా నీడగా ఉండి నడిపిస్తున్నందుకు వందనాలయ్యా. ఇగో తండ్రి యోగ్యుడను కాను గాని నా తండ్రి నీ మాటలు కొద్ది మాటలు మాట్లాడుటకు నా తండ్రి సహాయం చేసినందుకు వందనాలు అయ్యా. భారం కలిగిన జీవితం అయినప్పటికీ నా తండ్రి నీ చెంత ఉంటే నా తండ్రి దేవా ఆ భారాన్ని నేను మోస్తాను, మీకు విశ్రాంతి కలుగజేస్తారు సెలవిస్తున్నావు నా తండ్రి. అయ్యా తండ్రి నిన్ను గణపరిచి మయపరచుటలో నీవే తోడు నీడగా ఉండి నడిపించమని ఈ జీవితాన్ని అంతటి నీకు అప్పచెపుతున్నాం నా తండ్రి. అయ్యా దైవ సేవకులు ఉన్నారు, విశ్వాసులమై ఉన్నాము, అనేకులము ఉన్నాము నా తండ్రి, నీ బిడ్డలమై ఉన్నాము నా తండ్రి. ఈ కష్టాలకు కన్నీళ్లకు అయ్యా తలొగ్గి నా తండ్రి నీకు దూరం అవుటకు వీల్లేదు నా తండ్రి. నీ అందు సంతోషం సమాధానం వెతుక్కొని ధైర్యంతో బ్రతుకుటకు నీవే మా ప్రాణాధారం నా తండ్రి, నీవే మా జీవాధారం. మాకు తోడై నీడై నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామముల ఈ ప్రార్థన వాక్యపు జీవితాన్ని మీ పాదముల వద్ద పెట్టి అయా తండ్రి ప్రతి ఒక్క విధమైనటువంటి నా తండ్రి శోధనను జయించి విజయాన్ని పొందుకొనుటకు కృప చూపెట్టుమని బతిలాడి వేడుకొని పొందుకొని ఉంచున్నాం తండ్రి. Amen, amen.
Amen, amen, amen.
Thank you. Praise Lord.
Thank you Praveen గారు, మంచి ధైర్యమునిచ్చే వాక్యంను బోధించినందుకే ప్రత్యేకమైన వందనాలు. చివరి ప్రార్థన మరియు ఆశీర్వాదంతోనే ఆ యొక్క ఆరాధన ముగించుకుందామండి. చివరి ప్రార్థన ఆ, మన మధ్యలో ఉన్న సురేష్ సార్ గారు చివరి ప్రార్థన చేయాల్సిందిగా కోరుచున్నాము. ఆ, రాబోయే సంవత్సరాలలో దేవునికి మహిమకరంగా ఓపీఎఫ్ పరిచర్య దేవుడు దీవించి ఆశీర్వదించినట్లును, అదే రీతిగా ఓపీఎఫ్లో ఉన్న ప్రతి ఒక్కరు, ముఖ్యంగా ఈ ఆరాధనలో పాల్గొన్న వారికి దేవుని దీవెనలు మెండుగా దయచేసి వారు ఎదుర్కొంటున్న శోధనలో, వారు ఎదుర్కొంటున్న సమస్య నుంచి దేవుడు వారిని విడిపించి ఆ సమస్యను ఎదుర్కోవడానికి కావాల్సిన శక్తిని, బలమును, జ్ఞానము దేవుడు అనుగ్రహించినట్లు. ఆ చివరి ప్రార్థన మన మధ్యలో ఉన్న సురేష్ సార్ గారు ఉన్నారండి? Praise the Lord.
Praise the Lord sir.